పెట్రోల్ బంక్ భద్రతా చిట్కాలు. ఈ వీడియో పెట్రోల్ బంక్లను సందర్శించే వ్యక్తులకు అవసరమైన భద్రతా చిట్కాలను అందిస్తుంది. ఇంధన నాజిళ్లను నిర్వహించడం నుండి మంటలు మరియు ప్రమాదాలను నివారించడం వరకు ఈ చిట్కాలు పెట్రోల్ స్టేషన్లలో మీ భద్రతను నిర్ధారిస్తాయి. మీ వాహనానికి ఇంధనం నింపేటప్పుడు మిమ్మల్ని మరియు ఇతరులను ఎలా సురక్షితంగా ఉంచుకోవాలో తెలుసుకోవడానికి వీడియోను చూడండి. పెట్రోల్ బంక్ భద్రతా టిప్స్. పెట్రోల్ బంక్లు వాహనాలకు ఇంధనం నింపడానికి తరచుగా సందర్శించే ప్రదేశాలు. వ్యక్తిగత భద్రతను నిర్ధారించడానికి మరియు ప్రమాదాలను నివారించడానికి కొన్ని భద్రతా చర్యల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియోలో పెట్రోల్ బంక్లను సందర్శించేటప్పుడు గుర్తుంచుకోవలసిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలను మేము వివరిస్తాము. ప్రారంభిద్దాం. రూల్ నంబర్ ఒకటి, ఇంజిన్ మరియు మొబైల్ ఫోన్లను ఆపివేయండి. ఇంజిన్ మరియు మొబైల్ ఫోన్లను ఆఫ్ చేయండి. పెట్రోల్ బంక్ వద్ద మీ వాహనం నుండి బయటకు వెళ్లే ముందు మీ ఇంజిన్ ఆఫ్ చేయబడిందని నిర్ధారించుకోండి. ఇది ప్రమాదవశాత్తు జ్వలన ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అదనంగా మీ మొబైల్ ఫోన్లు లేదా ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను ఆఫ్ చేయండి. ఇవి స్పార్క్లను ఉత్పత్తి చేసి మంటలకు కారణం కావచ్చు. రూల్ నంబర్ రెండు, ధూమపానం లేదా బహిరంగ మంటలు. ధూమపానం లేదా బహిరంగ మంటలు వద్దు. ఇంధనం మండే స్వభావం ఉన్నందున పెట్రోల్ బంక్ల వద్ద ధూమపానం మరియు బహిరంగ మంటలు ఖచ్చితంగా నిషేధించబడ్డాయి. సిగరెట్ వెలిగించడం లేదా ఇంధనం నింపే ప్రదేశానికి సమీపంలో ఏదైనా బహిరంగ మంటలను ఉపయోగించడం వినాశకరమైన అగ్ని ప్రమాదానికి దారితీస్తుంది. మీకు మరియు ఇతరులకు ప్రమాదాలు మరియు సంభావ్య హానిని నివారించడానికి ఎల్లప్పుడూ ఈ నియమాలకు కట్టుబడి ఉండండి. రూల్ నంబర్ మూడు, స్టాటిక్ విద్యుత్ విడుదల జాగ్రత్తలు. స్థిర విద్యుత్ విడుదల జాగ్రత్తలు. ఇంధనం నింపేటప్పుడు స్టాటిక్ ఎలక్ట్రిసిటీ జ్వలన యొక్క సంభావ్య మూలం. స్థిర విద్యుత్ విడుదలను నిరోధించడానికి ఇంధనం నింపే సమయంలో కారు సీటుపై జారడం లేదా వాహనంపై రుద్దడం నివారించండి. అలాగే ఏదైనా స్టాటిక్ ఛార్జీలను వెదజల్లడానికి ఇంధన నాజిల్ మీ వాహనంతో ప్రత్యక్ష సంబంధంలో ఉందని నిర్ధారించుకోండి. రూల్ నంబర్ నాలుగు, నాజిల్ను గమనించకుండా ఉంచవద్దు. నాజిల్ను గమనించకుండా ఉంచవద్దు. మీరు ఇంధనం నింపడం ప్రారంభించిన తర్వాత నాజిల్ను గమనించకుండా ఉంచడం చాలా అవసరం. పెట్రోల్ ప్రవాహం అనూహ్యంగా ఉంటుంది మరియు ఇంధనం పొంగిపొర్లడం మరియు సంభావ్య ప్రమాదాలకు దారితీయవచ్చు. ఇంధనం నింపే ప్రక్రియను ఎల్లప్పుడూ గమనించండి మరియు ట్యాంక్ నిండిన వెంటనే ఆపివేయండి.
రూల్ నంబర్ ఐదు. అదనపు ఇంధనం కోసం నియమించబడిన కంటైనర్లను ఉపయోగించండి. అదనపు ఇంధనం కోసం నియమించబడిన కంటైనర్లను ఉపయోగించండి. డొట్ మీరు అదనపు కంటైనర్లలో ఇంధనాన్ని తీసుకువెళ్లాల్సిన అవసరం ఉన్నట్లయితే, అవి ఇంధనాన్ని నిల్వ చేయడానికి ప్రత్యేకంగా రూపొందించబడిందని నిర్ధారించుకోండి. ప్లాస్టిక్ సీసాలు వంటి అనుచితమైన కంటైనర్లను ఉపయోగించడం వల్ల లీకేజీ మరియు ప్రమాదాలు జరిగే అవకాశం పెరుగుతుంది. ఆమోదించబడిన కంటైనర్లను ఉపయోగించండి మరియు సురక్షితమైన ఇంధన రవాణా కోసం సిఫార్సు చేయబడిన మార్గదర్శకాలను ఖచ్చితంగా అనుసరించండి.
ఈ వీడియోని స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.